భాగంగా ప్రమాదాల నివారణ కోసం అవగాహన కల్పించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన పంచాయతీ సెక్రటరీ గారి ఆధ్వర్యం లోపల ఇవాళ మన గ్రామానికి రావడం జరిగింది. దాదాపుగా ప్రతి ఒక్కరూ బండ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ కార్లలో వెళ్ళేటప్పుడు కానీ ట్రాఫిక్ సూచనలు పాటించకుండా, ఆర్టీఓ వాళ్ళు చెప్పిన సూచనలు పాటించకుండా బండ్లు వేగంగా నడపడము, లేకపోతే వారు చెప్పిన సూచనలు పాటించకుండా ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి వాటి మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతుంది.
వీడియో నడుస్తుంది, నేను కదలనీయకు, నేను ఒక అడ నిలబడతావు, గివి కొట్టుకంతే.
దాదాపుగా ద్విచక్ర వాహనాల మీద మన స్కూటర్ మీద కానీ
నువ్వు ఇట్లే ఉండని, నేను వచ్చేంత వరకు గిర కొట్టుకంతే.
బండ్ల మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ అనేది ఖచ్చితంగా ధరించాలన్నా.
నేను పోయినాక.
హెల్మెట్ ధరించకపోతే మనకి ఏదైనా యాక్సిడెంట్ అయిందంటే తలకు దెబ్బ తగిలితే మనం కోమాలకు వెళ్ళిపోతే మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. లేకపోతే ఇంటి పెద్ద మనిషి ప్రమాదం లోపల సరిపోతే ఆ కుటుంబం రోడ్డున పడుతుంది. ఇవన్నీ విషయాలు మీకు తెలియని కావు, తెలియజెప్పడానికి మళ్ళీ రావడం జరిగింది. మనం బయటకు ఎటు వెళ్ళినా కానీ ఖచ్చితంగా ద్విచక్ర వాహనం మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించండి.
Thank you.
హెల్మెట్ ధరించకపోతే ప్రభుత్వం అనేది కఠిన నిర్ణయాలు తీసుకుంది, అధికంగా జరిమానాలు విధిస్తుంది. అలాగే మైనర్లు ఎవరైతే ఉన్నారో పిల్లలు మన ఇంట్లో పదో తరగతి కాగానే ఆ పిల్లలకు బండ్లు ఇచ్చి రోడ్డు ఎక్కిస్తున్నారు. వాళ్ళు బండ్లు పట్టుకొని తిరగడం వల్ల పోలీసులకి ఇట్లా దొరికితే మాత్రం 25,000 రూపాయలు జరిమానా విధిస్తుంది ప్రభుత్వం. పిల్లగాళ్ళు ఎవరైతే 10వ తరగతి వరకు చదువుకొని అంటే మేజర్ మైనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బండ్ల మీద పోలీసులకి ఇట్లా దొరికితే మాత్రం 25,000 రూపాయలు ఇస్తుంది. అది మనమే ఆర్థిక పరిస్థితులు అంతంత తక్కువ ఉంటాయి మన పరిస్థితులు, మన చిన్న కుటుంబాలు పిల్లలకు దయచేసి బండ్లు ఇవ్వకండి. వాళ్ళు ఏదైనా ప్రమాదానికి గురై వాళ్ళకి ఏదైనా కానీ ఎదుటోళ్ళకి ఏదైనా అయినా కానీ దానికి బాధ్యత వహించాల్సింది మనమే. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా బండ్లు నడపండి. అలాగే ఇంకొకటి ఏంటంటే కార్లు కానీ లేకపోతే వ్యాన్లు కానీ స్కూల్ వ్యాన్లు కానీ బస్సుల లోపల డ్రైవర్లు వాళ్ళ జీవితం దాని మీద ఆధారపడుతుంది. అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేక ఖచ్చితంగా డ్రైవర్ గా కొనసాగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చే సూచనలు పాటించండి. మాదక ద్రవ్యాలు సేవించి బండ్లు నడపకండి. ఇది బీర్లు విస్కీలు తాగి బండ్లు నడిపి ప్రమాదానికి గురైతే అందులోపల ఉన్న పిల్లగాళ్ళు కానీ ప్రయాణికులు కానీ వాళ్ళందరూ రేపు పొద్దున వాళ్ళకి ఏదైనా అయితే మాత్రం ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. కాబట్టి దయచేసి పెద్ద పెద్ద వాహనాలు నడిపేటోళ్ళు, కార్లు కానీ పెద్ద వాహనాలు నడిపేటోళ్ళు ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఈ విషయాలన్నీ మీ అందరూ అంటే వాళ్ళకు తగు సూచనలు ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే పిల్లలకు మాత్రం దయచేసి బండ్లు ఇవ్వకండి. ప్రమాదానికి గురై మనం మొన్న భీమారం లోపల ఒక చిన్న సంఘటన జరిగింది. మైనర్ పిల్లగానికి బండిచ్చి పంపించిండు. వాళ్ళు కూరగాయలకు దేనికో పంపిస్తే ఆ పిల్లగాడు పోయి ఒక 45 సంవత్సరాల యువతిని గుద్దే ఆమె చనిపోవడం జరిగింది.
దీనికి ఇప్పుడు కారణం ఏంది? తల్లిదండ్రులు అన్నామా, పిల్లలు అన్నామా, లేకపోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడ్డది, వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంకొకటి ఏంటంటే యువత ఏం చేస్తుందంటే గంజాయి మాదక ద్రవ్యాలు సేవించి బండ్లను స్టంట్లు చేస్తుంది. హ్యాండిల్ పైకి లేబట్టి బండ్ల మీద పోవడం, అతివేగంగా వెళ్ళడం, సైలెన్సర్లు విపరీతంగా సౌండ్ వచ్చి సైలెన్సర్లు పెట్టుకొని పోవడం, ఇంకొకళ్ళకు ఇబ్బంది కలిగించే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దయచేసి అట్లాంటి పిల్లలకు మీరు తగు సూచనలు ఇవ్వండి. అట్లా పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా జైలు శిక్ష విధిస్తుంది ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాలన్నీ గమనించండి. మనం పిల్లలు గొప్పగా చదవాలి, గొప్పగా ఉండాలని చెప్పి మనం అనుకుంటే వాళ్ళు ముగ్గురు ముగ్గురు బండ్ల మీద వెళ్ళి ప్రమాదానికి గురై చనిపోతే పరిస్థితి, గర్భశోకం ఎంత ఉంటుందో ఒకసారి మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఇది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మిత్రుడు రాజేందర్ గల్లలో ఒక మంచి పాట విందాం.
పడేది ఎందుకురా పురిటి నొప్పుల పుట్టెడు కష్టం పడేది ఎందుకురా అమ్మ పడేది ఎందుకురా? అర్ధాంతరంగా రోడ్లపైననే ప్రాణాలొదులుగగా, కన్నది ప్రాణాలొదులుగగా. పురిటి నొప్పుల పుట్టెడు కష్టం పడేది ఎందుకురా అమ్మ పడేది ఎందుకురా? పొద్దు పొద్దునే ఆదర బాదర బైకు తీసుకొని బయటకెళ్తాడు. అమ్మకు చెప్పవు నాన్నకు చెప్పవు గుర్రున బైకుతో రోడ్డుకెక్కుతావు. ఎదురుంగచ్చే లారీని చూడక బైకుతో లారీని గుద్దు సంపుతావు కొడుకా ఓ బిడ్డా. పురిటి నొప్పుల పుట్టెడు కష్టం పడేది ఎందుకురా అమ్మ పడేది ఎందుకురా? ప్రమాదవశాత్తు కాళ్ళు చేతులు విరిగిన మళ్ళీ అతికించొచ్చు. దెబ్బలు తాకి రక్తాలైన మందుతోనే మరి నయం చేయొచ్చు. గుండెను తీసి గుండెను పెట్టొచ్చు. గుండెను తీసి గుండెను పెట్టొచ్చు. తల లేకుంటే బతుకుడెట్లరా కొడుకా ఓ బిడ్డా. పురిటి పుట్టెడు కష్టం పడేది ఎందుకురా అమ్మ, పడేది ఎందుకురా? కొత్త బైకు నీకు కావాలంటావు, కొత్త కోరికలు కోరుతుంటావు. అయ్యవ్వ చెప్పిన మాటిన వైతివి, పోకిరి పోరల సోపతి వడితివి. చెడ్డ పనులు నువ్వు చేయబడితివి, చెడ్డ పనులు నువ్వు చేయబడితివి, జైలు పాలు నువ్వు కాబడితివి రా కొడుకా ఓ బిడ్డ. పురిటి నొప్పుల పుట్టెడు శోకం పడేది ఎందుకురా అమ్మ, పడేది ఎందుకురా? ఏ తల్లైనా పుట్టిన కొడుకును నూరేళ్ళ బతుకును కోరుకుంటది. సర్కారైనా పోలీసైనా రక్షక బాధ్యత తీసుకుంటది. బండిని నడిపే ప్రతి ఒక్కరు, బండిని నడిపే ప్రతి ఒక్కరు తప్పక హెల్మెట్ వాడాలన్నా కొడుకా ఓ బిడ్డ. పురిటి నొప్పుల పుట్టెడు కష్టం పడేది ఎందుకురా అమ్మ, పడేది ఎందుకురా? అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాల దురులక, కన్నది ప్రాణాల దురులక, ప్రాణాల దురులక, కన్నది ప్రాణాల దురులక, ప్రాణాల దురులక, కన్నది ప్రాణాల దురులక.
అజాగ్రత్తగా బండ్లు నడిపి ప్రమాదానికి గురై ఆ ప్రమాదం లోపల ప్రాణాలు కోల్పోతే తల్లిదండ్రులకు పుట్టెడు శోకాన్ని మిగిల్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి యువత బండ్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. బండి మీద ముగ్గురు ముగ్గురు వెళ్ళొద్దు. దయచేసి ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. అతి వేగం వద్దు. మెల్లగా బండి మీద మనం స్పీడ్ లిమిట్ను పాటించుకుంటూ వెళ్ళాలి. విపరీతంగా సౌండ్లు చేసుకుంటూ ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా బండ్లు నడపొద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. రోడ్డు ప్రమాదాల లోపల ప్రమాదం జరిగినట్లయితే రెండు కుటుంబాలు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే మనకెంత నష్టం జరుగుతుందో ఎదుటి వాళ్ళకు కూడా అంతే నష్టం జరుగుతుంది. కాబట్టి అనుకోకుండా జరిగేదే ప్రమాదం, అనుకోకుండా జరిగేదే యాక్సిడెంట్. కాబట్టి దానికి మనం ఏం చేయాలంటే తగు జాగ్రత్తలు పాటించుకుంటే ఆ ప్రమాదం నుంచి బయటపడ్డ వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా మాదక ద్రవ్యాలు సేవించి వాహనాలు నడపద్దు. ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా కానీ జరిమానాలు విధిస్తారు కాబట్టి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. పర్మిట్ ఉన్న బండ్లు మాత్రమే నడపాలి. పర్మిట్ లేని బండ్లు కూడా నడిపినా కానీ జైలు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ సూచనలన్నీ పాటించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పంచాయతీ సెక్రటరీ గారు నాలుగు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
పంచాయతీలో ఈ రోడ్డు భద్రత గురించి ఏర్పాటు చేసిన అవగాహనకు విచ్చేసి మన గ్రామ ప్రజలకు వారి యొక్క తగినటువంటి సూచనలు ఇచ్చినటువంటి కళా బృందానికి మన గ్రామ ప్రజల తరఫున, మన గ్రామ పంచాయతీ కార్యాలయం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన పంచాయతీ సెక్రటరీ గారికి, విన్న అన్నలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. Thank you, ధన్యవాదాలు.